ఏ చక్రంలోనైనా ప్రతి వాళ్ళు భయపడేవి పాపుల గురించి, పాప దృష్టుల గురించి ఎక్కువ భయపడతారు, అంతే కదా. గురువు గురువుని చూసేవాడు భయపడ్డు, శుక్రుని చూసేవాడు భయపడ్డు, చంద్రుడిని చూసి ఎవడు భయపడ్డు. ఎక్కువగా భయపడేది శనికి, ఆ తర్వాత భయపడేది కుజుడికి. ఓకే, సో ఇవి కొన్ని ఇప్పుడు చెప్పబోతున్నవి ఏంటి అంటే ముఖ్యంగా పాపులకి అప్లై చేయవచ్చు, ఎక్కువ మట్టుకి శనికి అప్లై చేయవచ్చు. ఇవి చాలా ఏమంటారు, చాలా బేసిక్ రూల్స్. ఇవి డి నైన్ యూజ్ చేస్తున్న ప్రతి వాళ్ళకి అట్లీస్ట్ మ్యాచింగ్ టైంలో, అంటే ఎప్పుడైతే మనము వీళ్ళకి ఈ సంబంధం ఇచ్చి చేయొచ్చా, ఈ ఇద్దరికి బాగుంటుందా అన్న సమయంలో బాగా ఉపయోగపడతాయి. ఓకే, సో ముఖ్యంగా నేను వాడుతున్నది శనిని. సో శనికి ఆ తీ శనిని తీసుకుంటున్నప్పుడు శని యొక్క విశేష దృష్టిని కూడా దయచేసి జ్ఞాపకం పెట్టుకోండి. శని తానున్న ఇంటి నుంచి మూడో ఇల్లు, పదో ఇల్లు ఈ రెండు చూస్తాడు. సెవెంత్ హౌస్ ఎలాగో ఆస్పెక్ట్ చేస్తాడు, అన్ని ప్లానెట్స్ సెవెంత్ హౌస్ ఆస్పెక్ట్ చేస్తాయి కాబట్టి. అది కాకుండా శని అన్నవాడు, శని గ్రహం మీకు పదో ఇంటిని తర్వాత మూడో ఇంటిని ఆస్పెక్ట్ చేస్తాడు. కనుక ఈ దృష్టిల్ని కూడా కొంచెం గుర్తుపెట్టుకోండి. సో శని, సో ముఖ్యంగా ఏంటి అంటే శని అంటే మనకి వర్రీస్ని, అక్కర్లేని తలనొప్పుల్ని, డిప్రెషన్ని, వీటన్నిటిని ఇస్తాడు. ఇది కారకత్వం శనిది. ఏ ఫిలాసఫీ మాట్లాడతాడు, వేదాంతం మాట్లాడతాడు, అందరికంటా వయసులో పెద్దవాడు. ఏ ఏముంది ఈరోజు ఏంటంటారు, వేద మెట్ట వేదాంతం అంటారు చూడండి. ఏముందిరా ఇవాళ పోతే రేపు ఆ తగలెట్టేస్తారు, ఎల్లుండి కొద్దిగా కొద్దిసేపు ఏడుస్తారు, ఆ తర్వాత రోజు నుంచి అంతా మామూలే అని మెట్ట వేదాంతం అంటారు. దీనికి కూడా శని కారకుడు, అందుకే డిప్రెషన్ కి కూడా శని కారకుడు. కనుక ఎలా ఏ ఏ చోట్లుంటే ఎలాంటి ఎలాంటి ఫలితాలు వస్తున్నాయి అనేది మనం ఇప్పుడు చూడవచ్చు. సో డి నైన్ లో ఫస్ట్ హౌస్ లో ఉన్నప్పుడు ఇది ముఖ్యంగా ఆడవాళ్ళకి ఎక్కువగా ఇంప్లై చేసుకోవచ్చు ఇప్పుడు చెప్పబోతున్న ఫలితాలన్నీ ఈ పన్నెండు గళ్ళకి. ఓకే, కొంతవరకు మగవాళ్ళకు కూడా ఇంప్లై అవుతుంది. కాకపోతే ఏంటంటే ఆడవాళ్ళు ఆ కుటుంబాన్ని వదిలి ఈ కుటుంబంలోకి వస్తారు కనుక వాళ్ళకి ఎక్కువగా అప్లై అవుతుంది ఈ ఇప్పుడు చెప్పబోయే ఫలితాలు. ఇప్పుడు ఆడవాళ్ళు ఆ కుటుంబాన్ని వదిలి వేరే కుటుంబానికి వెళతారు పెళ్ళయిన తర్వాత. సో లగ్నంలో శని ఉన్నాడు అనుకుందాం. ఇంట్లో ఏదో ఫైనాన్షియల్ డెసిషన్ తీసుకోవాలి, లేకపోతే ఇంట్లో ఏదైనా ఒక డెసిషన్ తీసుకోవాలి. సో శనికి ఇప్పుడు ఏ ఆధిపత్యం వస్తుందో చూడండి, దాన్ని బట్టి అది ఫైనాన్షియల్ డెసిషనా, లేకపోతే రిలేషన్షిప్ కి సంబంధించిన డెసిషనా, ఇంటికి సంబంధించిన డెసిషనా, ఇవో చూడండి మనందరం డెసిషన్ తీసుకుంటూ ఉంటాం కదా. సో దాంట్లో ఈ అమ్మాయిని కన్సల్ట్ చేసి ఈ అమ్మాయి ఉద్దేశం ఏంటో కనుక్కుని చేస్తారా చెయ్యరా అన్నది కూడా, లగ్నంలో ఉన్న శని ఉందనుకోండి, ఈ అమ్మాయిని జనరల్ గా కన్సిడర్ చేయరు. ఈ అమ్మాయిని విడిచిపెట్టి డెసిషన్ అత్తగారు మావగారు కానీ అత్తగారు భర్త కానీ ఇలాంటి వాళ్ళు తీసుకుంటారు. సో డెసిషన్ మేకింగ్ లోని వీళ్ళని కన్సిడర్ చేయరు. అబ్బాయిలకు ఉండి ఒకవేళ అత్తగారు మామగారు గనక బాగా రిచ్, వాళ్ళ ప్రాపర్టీని కూడా ఇతను మేనేజ్ చేస్తున్నాడు అనుకోండి, ఒకవేళ ఇల్లరికం అల్లుడు అవ్వచ్చు, లేకపోతే బాగా డబ్బున్న వాళ్ళ ఇళ్లలో ఉండి కొంత ఆస్తి వీరికి ఇచ్చి ఉండవచ్చు, అలాంటి వాటిల్లో కూడా మీరు ఆ డెసిషన్ మేకింగ్ టైంలో ఈ అల్లుడిని కన్సిడర్ చేయకపోవచ్చు. దానివల్ల కొంత మనస్తాపం అల్లుడికి ఉండవచ్చు. ఇది సాటర్న్ ఏం కాజ్ చేస్తాడు? డిప్రెషన్ కాజ్ చేస్తాడు, అక్కర్లేని ఆ తలనొప్పిని తీసుకొస్తాడు. నిజానికి దానివల్ల పెద్దగా అవతల వాడు నష్టపోయేది ఏం ఉండదు. కాకపోతే ఏంటి అంటే ఇది లేదు, ఇది లేదు, ఇది లేదు అని ఎత్తి చూపిస్తూ ఉంటాడు సాటర్న్. ఏడువురా, దేనికో దానికి ఏడవాలి కదా మనిషి. సో ఆ ఏడుపు కార ఏడుపుకి కారణం అవుతాడు Shani. Right, second house. Second house లో మీరు ఇద్దరిని తీసుకోవచ్చు, శనిని కుజుడిని. ఈ ఇద్దరిలో అంటే రెండో ఇంట్లో పాపులు ఉన్నప్పుడు ఏంటి అంటే ఆరం అంటే పెళ్ళైన మొదటి కొద్ది సంవత్సరాలు ఉంటాయి కదా, కొద్ది వారాలు కావచ్చు, కొద్ది నెలలు కావచ్చు, కొద్ది సంవత్సరాలు కావచ్చు. పెళ్ళైన మొదటి కొద్ది సంవత్సరాలు ఆ మెట్టినింట్లో ఆ ఏమిటంటారు సూటి మోటి మాటలు పడడము, లేకపోతే కొంచెం ఇబ్బందికరమైన వాతావరణం ఉండడము, ఒకరితో ఒకరికి మాటలు సరిగ్గా లేకపోవడము, ఇలాంటివన్నీ మీకు కనిపించవచ్చు సెకండ్ హౌస్ వల్ల. ఓకే, థర్డ్ హౌస్ ఎవరికైనా క్వశ్చన్స్ ఉంటే హోల్డ్ your horses, మీకు మొత్తం ఏడు గళ్ళు విన్న తర్వాత అర్థమవుతుంది. ఓకే, ఏడు గళ్ళు అయ్యే వరకు ఆగండి, అయిన తర్వాత మీరు ఇంకా క్వశ్చన్ అడగరు, అప్పుడు కూడా క్వశ్చన్ ఉంటే అడగండి. థర్డ్ హౌస్ లో ఉంటే ఇంతకు ముందు మనం చెప్పుకున్నాం, పెళ్లి కుదిరిన పెళ్లి ఆగిపోవడము, వేరే పెళ్లి జరగడము, లేకపోతే కుదిరిన పెళ్లి డేట్ మార్చవలసి రావడము ఏ కారణానికైనా, ఈ రెండు జరగవచ్చు. ఓకే, తర్వాత ఏ ప్లానెట్ అయితే థర్డ్ హౌస్ లో ఉందో ఆ ప్లానెట్ తో ఇనీషియల్ రోజుల్లో తన జీవితంలో మొదటి కొద్ది రోజుల్లో ఊహ తెలిసిన తర్వాత జీవితంలో మొదటి కొద్ది రోజుల్లో వారితో సంఘర్షణ ఉండడం. అంటే ఉదాహరణకి రవి ఉన్నాడు తృతీయంలో, మన తండ్రితో మనకేదో ఇబ్బంది ఉండడం, ఆ ఏమిటి ఇతను ఇలా ప్రవర్తిస్తాడు అన్న బాధ ఏదో ఉండడం, ఆ తర్వాత తర్వాత వారి మాటలు మనకి అర్థమయ్యి వాళ్ళు మనం వాళ్ళని అర్థం చేసుకున్న తర్వాత సాఫీగా జీవితం ముందుకు సాగడం. ఓకే, ముఖ్యంగా ఏంటంటే థర్డ్ హౌస్ లో ఏదైనా ప్లానెట్ ఉంది అంటే వాళ్ళకి సరెండర్ అయిపోవడం మంచిది. అంటే ఇప్పుడు సప్తమాధిపతి తృతీయంలో ఉన్నాడు, భర్త లేక భార్య ఎవరంటే వారికి వారి మాట నెగ్గేటట్టుగా చూసుకున్నంతసేపు గొడవలు రావు. Okay, fourth house. Fourth house చాలా ఛాలెంజింగ్ హౌస్. ఎందుకంటే నవాంశలో ఫోర్త్ హౌస్ మీకు ఖరనవాంశ అంటారు, సిక్స్టీ ఫోర్త్ navamsa అంటారు. అది మనం టచ్ చేస్తాం మేబీ ఒక త్రీ ఫోర్ ఫైవ్ వీక్స్ తర్వాత డీటెయిల్డ్ గా చెప్పినప్పుడు సిక్స్టీ ఫోర్త్ నవాంశకి వెళ్దాము. సో ప్రస్తుతానికి ఏంటి అంటే చతుర్థము సుఖాన్ని చూపిస్తుంది. సుఖాన్ని చూపించే ఇంట్లో శనిని వేసుకున్నాం అనుకోండి, అదే చెప్తున్నాం కదా, శని దేనికి కారకుడు? ఏడవడానికి కారకుడు. ఏది లేదు అని ఏడుస్తాడు మనిషి అని అంటే శనిని చూసి చెప్పొచ్చు. సో దాన్ని బట్టి చతుర్థంలో నవాంశలో ఉన్న శని ఏం చేస్తాడు అంటే ఆ సంసార సుఖాన్ని పాడు చేస్తాడు. అది రకరకాలుగా పాడు చేయవచ్చును. ఒకటి, పెళ్ళే చేసుకోకుండా మనిషికి సంసార సుఖాన్ని లేకుండా చేయడం. రెండు, చేసుకున్న పెళ్లిని తన చేతులారా నాశనం చేసుకుని డైవోర్స్ తీసుకునేదాకా వెళ్ళడం. మూడు, తాను చేసే వృత్తి, శని వృత్తికి కూడా కారకుడు కదా. శని టెన్త్ హౌస్ కి లెవెన్త్ హౌస్ కి లార్డ్, పదో ఇంటికి పదకొండో ఇంటికి అధిపతి న్యాచురల్ జోడియాక్ లో, అంటే కాలపురుష చక్రంలో పది పదకొండుకి అధిపతి. కనుక కర్మకారకుడు, ఉద్యోగానికి కారకుడు శని. సో అలాంటి వాడు చతుర్థంలో ఉన్నాడు అంటే సంసార సుఖాన్ని త్యాగం చేసి వేరే దేశంలో లేకపోతే వేరే ఊళ్ళో ఉండి తాను ఉద్యోగం చేయవలసిన పని రావడము. ఓకే, అలా ఉంటే తప్ప ఆ ఇల్లు గడిచే పరిస్థితి లేకపోవడం కూడా కావచ్చు. పెద్ద పెద్ద వాళ్ళకు కూడా ఇలాంటివి ఉండొచ్చు. అంటే ఏదో మూవీ స్టార్ ఉంటాడు, ఎప్పుడు కాన్స్టెంట్ గా ఇంతకు ముందు రోజుల్లో పనిచేసే వాళ్ళు ఎలా అంటే ఒకే సంవత్సరంలో నాలుగు సినిమాలు ఐదు సినిమాలు తీసేవాళ్ళు ఉంటారు. చతుర్థంలో శని ఉండొచ్చు. అంత మాత్రం చేత ఆ భార్యతో గొడవలు ఉన్నాయని కాదు. కానీ నూటికి తొంభై మంది విషయంలో ఏంటి అంటే చతుర్థం గనక బాగుంది, చతుర్థం మీదకి గురుదృష్టి ఉంది, నవాంశలో చతుర్థం మీదకి గురుదృష్టి ఉంది, చతుర్థం బాగుంది అని అనిపిస్తే మాత్రం ఎన్ని గొడవలున్నా సరే ఆ పెళ్లి నిలబడడానికి అవకాశం ఉంది. ఓకే, చతుర్థము లగ్నము. సో చతుర్థానికి మీద కనుక శని దృష్టి ఉందనుకోండి, వీడు ఏదో రకంగా ఏడుస్తూ ఉంటాడు. ఏడు అంటే సప్తమంలో శని ఉన్నాడు అనుకుందాం నవాంశలో, వెతుక్కుంటూ ఉంటాడు అనమాట. ఏదైనా దొరుకుతుందా దాన్ని పేకానాం లాగానాం చేసి పీక్కుంటూ ఉంటాడు మనసులోని ఏడుస్తూ, ఇది ఇలా చేయవలసింది, ఇది ఇలా చేశారు, ఇది ఇలా చేయవలసి. నిజానికి అది ఆ ఏమంటారు, డెల్యూజన్ అనే చెప్పాలి. అంటే అక్కడ నిజం కాదు అది పూర్తిగా, అక్కర్ లేకుండా పీక్కుంటూ ఉంటాడు దాని గురించి. ఇది మగాళ్ళు అవ్వచ్చు, ఆడవాళ్ళు అవ్వచ్చు. ఓకే, కనుక దృష్టిని మర్చిపోద్దు. ఇప్పుడు నేనేం చెప్పాను, సప్తమంలో ఉన్న శని పదో ఇంటి దృష్టితో, అంటే పదో దృష్టితో నాలుగో ఇంటిని చూస్తాడు. ఓకే, సప్తమంలో ఉన్న శని పదో దృష్టితో నాలుగో ఇంటిని చూస్తాడు. కనుక అది కూడా అంత మంచి ప్లేస్మెంట్ కాదు. కారణం దానివల్ల ఏంటి అంటే నిజంగా అంతా బాగున్నా కూడా ఏదో ఒకటి పీకానం లాగానం చేసుకుంటాడు. ఎందుకంటే శని పదో దృష్టి కార్మిక దృష్టి.
కర్మ ప్రకారము అంతా బాగున్నా కూడా ఇది బాగోలేదు అది బాగోలేదు అని పీక్కుంటాడు. ఓకే, ఆ రాశి ఏదైతే ఉందో, ఆ చతుర్థ రాశి ఏదైతే ఉందో అది కూడా మీకు తామసిక రాశి అనుకోండి, అంటే శని పాలించే రాశి కానీ కుజుడు పాలించే రాశి కానీ అయితే మాత్రం ఎక్కువ పీక్కుని ఎక్కువ లాక్కుంటాడు. అవి సాత్విక రాశులు అనుకోండి. ఆ చతుర్థము సాత్విక రాశులు ఏమిటి? మీకు రవిచంద్రులు పరిపాలించేవి, గురువు పరిపాలించేవి సాత్విక రాశులు. ఈ సాత్విక రాశుల మీద కనుక చతుర్థం ఉండి దాని మీదకి సప్తమ సప్తమంలో ఉన్న శని దృష్టి ఇస్తూ ఉంటే కొద్దిసేపు పీక్కుంటాడు, కొద్దిసేపు పోన్లే అని ఊరుకుంటాడు. ఓకే, అవి కూడా మీరు ఆలోచించవలసి ఉంటుంది. రైట్, ఫిఫ్త్ ఫిఫ్త్ హౌస్ తీసుకోండి. ఫిఫ్త్ హౌస్ మీకు చాదస్తము అంటారు. ఎగ్జాజరేషన్ లో చెప్పాలి అంటే చాదస్తం ఉండడం, ప్రతిదాన్ని కడిగిందే కడగడం, మడి ఆచారాలు ఓవర్గా పాటించడం, లేకపోతే కనిపించిన వాళ్ళకి లెక్చర్ ఇవ్వడం, ఓకే, ఇది ఇలాగే ఉండాలి అని అనుకోవడం, పాతకాలంలో జనాలు బాగా బతికారు అనుకోవడం, రాబో కాలం అంతా ఏమి బాగులేదు అనుకోవడం. ఎందుకంటే పదో ఐదో ఇల్లు ఫ్యూచర్, ఐదో ఇల్లు ఫ్యూచర్ అన్నమాట. తొమ్మిదో ఇల్లు మన పాస్ట్, ఎలాగ జరిగింది మనది అన్నది తొమ్మిదో ఇంటిని బట్టి చెప్పచ్చు. గతం ఎంతో సూపర్ గా ఉంది, రాబోయేదంతా చెత్తగా ఉంది అన్నది పంచమంలో ఉన్న శని చూపిస్తాడు. ఇది నెగటివ్ సైడ్. పాజిటివ్ సైడ్ ఏంటి అంటే వేదాంతం మీద ఇంట్రెస్ట్ ఉండడం, ఎవరికైనా బోధ చేయాలి, టీచింగ్ లో ఉండాలి, ఓకే, పాత పాటలు అవి బాగా ఇష్టపడడం, దాంట్లో రిలాక్స్ పొందడం, ఇవి పాజిటివ్ సైడ్. సో ప్రతి గ్రహానికి ప్లస్ ఉంటుంది, మైనస్ ఉంటుంది. సిక్స్త్ హౌస్ లో శని నేటివ్ ని ఎక్కువ కష్టపెడతాడు, ఎక్కువ కష్టే ఫలి కష్టే ఫలి కష్టే ఫలి మీద ఉంటాడు, ఎక్కువ కష్టపెట్టడానికి ప్రయత్నం చేస్తాడు. ముఖ్యంగా దశ వచ్చిందనుకోండి, ఆరో ఇంట్లో శని ఉన్న దశ, ఆ ఏమంటారు, అక్కడికి ఇక్కడికి పరిగెత్తడం, బోల్డ్ అంత కష్టపడి పని చేయడం, ఆ పని చేస్తే తప్ప డబ్బు రా సంపాదించుకునే పొజిషన్ లేకపోవడం కల్పిస్తాడు. At the same time in laws అంటే అత్తమామలు ఎవరైతే ఈ జాతకుడు ఉంటారో ఆ అత్తమామలకి ఒకటే లైఫ్ లో ఏదో ఒక రకమైన సంఘర్షణ ఉంది, ఉంటే ఫైనాన్స్ బాగోలేదు, లేకపోతే హెల్త్ బాగోలేదు, రెండిట్లో ఏదైనా కూడా కావచ్చు. ఇందాక ఫస్ట్ హౌస్ లో మనం ఏం చెప్పుకున్నాం శని గురించి? ఆ ఒకవేళ మొదటి ఇంట్లో శని ఉంటే కనుక పెద్దగా వీళ్ళని కన్సల్ట్ చేసి డెసిషన్స్ తీసుకోరు. కానీ ఏడో ఇంట్లో శని ఉంటే మాత్రం వీళ్ళని ముందు ఆలోచిస్తారు. అచ్చా, మా కోడలు ఏమనుకుంటుందో, మా కోడల్ని ముందు అడిగి దాని తర్వాత నేను ఈ డెసిషన్ తీసుకుంటాను అని మామగారు అనుకుంటాడు. ఓకే, లేదా భర్త కూడా అలాగే అనుకుంటాడు. ఇప్పుడు మనకి నేను కోడలయ్యి నా సప్తమంలో శని ఉన్నప్పుడు. ఓకే, సో వీటిని మీరు దృష్టిల ద్వారా కూడా తీసుకోవచ్చు.
ఏడు వరకే ఎందుకు రాశాను అంటే ఎనిమిది రాయొచ్చు, తొమ్మిది రాయొచ్చు, కాకపోతే అల్టిమేట్ గా మీకు ఈ ఆస్పెక్ట్స్ లోనే అన్ని వచ్చేస్తాయి. దేన్ని ఆస్పెక్ట్ చేస్తుంది అన్న దాన్ని బట్టి కూడా మీరు తీసుకోవచ్చు.